Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో capsicum masala కూర చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది అన్నంతో పాటు చపాతీ, పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేనిలోకైనా తినొచ్చు. capsicum masala కూరకి capsicum 3 తీసుకున్నాను, ఈ సైజువి. ఇవి పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉన్నాయి. capsicum ని బాగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది, లావు ముక్కల కంటే కూడా. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కూరకి గ్రేవీ కోసం చిన్న మిక్సీ జార్లో వేయించిన వేరుశనగగుళ్ళు 3 స్పూన్లు. ఇవి నేను నూనె లేకుండా దోరగా వేయించుకున్నానండి. ఒకవేళ నూనె వేసైనా కూడా వేయించుకోవచ్చు. 2 స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక ఎండుమిరపకాయ వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు, మీడియం సైజ్ టమాటో ఒకటి తీసుకున్నాను, ఒక టమాటో సరిపోతుంది. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా ఉండకూడదండి, అలాగే ఇలాగా కొంచెం గట్టిగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు కూర చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. masala కూర కాబట్టి నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వేరుశనగగుళ్ళు, కొబ్బరి, టమాటో పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా దగ్గర పడినట్టు అవుతుంది, అలా వస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, ఈ విధంగా ఉండాలి. కొంచెం రంగు కూడా మారుతుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, 1 స్పూన్ కసూరి మేతి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది. చిన్న కప్పుతో 1 కప్పు పెరుగు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక్క 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, నూనె ఇలా పైకి తేలింది అంటే ఉడికినట్టే. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న capsicum ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలి. వెంటనే నీళ్లు పోయకూడదు, ఎందుకంటే కాస్త పచ్చివాసన పోయిన తర్వాత నీళ్లు పోసుకుంటే కూర బాగుంటుంది.
capsicum తో మన ఛానల్లో అంతకుముందు కూడా capsicum శనగపిండి ఫ్రై పెట్టాను, అది కూడా చాలా బాగుంటుంది. పొడి పొడిగా, ఎటువంటి మసాలాలు లేకుండా. కావాలి అనుకుంటే అది కూడా చూడండి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వేసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ వరకు గరం masala వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే capsicum మనకి చాలా త్వరగా ఉడుకుతుంది, అస్సలు టైం పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అలాగే ఈ కూరకి ఇంకా పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, నూనె పైకి తేలింది అంటే ఉడికినట్టే. ఏ masala కూర అయినా సరే అంతే. capsicum కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, capsicum masala కూర తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంతో పాటు పుల్కా, ఫ్రైడ్ రైస్, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా కూడా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.